హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన BASIC TAILORING CLASS లో నేను ఉషా మిషన్ గురించి మీకు వివరించబోతున్నాను. ఈ ఉషా మిషన్లో నార్మల్ స్టిచ్చింగ్తో పాటు దీంట్లో పీకో మరియు ఎంబ్రాయిడింగ్, పైపింగ్, జిగ్జాగ్ అనే కుట్లు వస్తాయండి. దీంట్లో ఓన్లీ కరెంటుతో మాత్రమే నడుస్తుంది. ఈ విధంగా దీన్ని మోటార్ ఉంటుందండి. ఇది ఈ భాగం వచ్చేసేసి పైన, ఈ భాగం వచ్చేసేసి కింద. కింద ఇలా పెట్టేసి మనము ఈ కాళ్ళతో ఇలా నార్మల్గా ప్రెస్ చేస్తే రన్ అవుతుంది. ఎక్కువగా ప్రెస్ చేయొద్దు, ఎక్కువగా ప్రెస్ చేస్తే ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. నార్మల్గా ప్రెస్ చేస్తే నార్మల్గా మనం కుట్టే మూమెంట్ని బట్టి అది కదులుతుంది అనమాట, రన్ అవుతుంది. ఇది మోటార్ గురించి అండి. ఇక్కడ వచ్చేసి ఈ బటన్ వచ్చేసేసి మనకి స్టిచ్చింగ్ లెంత్ని అడ్జస్ట్మెంట్ చేసుకుంటామండి. ఈ బటన్లో 1 2 3 4 అని నెంబర్స్ ఉంటాయండి. ఈ నెంబర్స్ ఫస్ట్ మీద 1 మీద వచ్చేసేసి చాలా సన్న కుట్టు వస్తుంది, చాలా చాలా చిన్న కుట్టు వస్తుంది. 2 మీద మీడియం సైజ్ కుట్టు వస్తుంది. 3 మీద కొంచెం లాంగ్ స్టిచ్చింగ్ వస్తుంది. 4 మీద అయితే మరీ లాంగ్ కుట్టు వస్తుంది, అంటే చాలా పెద్ద కుట్టు వస్తుంది 4 మీద. ఇది ఓన్లీ స్టిచ్చింగ్ అడ్జస్ట్మెంట్ బటన్ అండి. ఇది ఈ బటన్ వచ్చేసేసి మనం స్టిచ్చింగ్ ఏ స్టిచ్చింగ్ కావాలో అనే దాని గురించి దీని మీద మనం అడ్జస్ట్ చేసుకుంటామండి. ఇక్కడ ABCDEFG వరకు ఉందండి. మరియు తర్వాత S1 S2 S3 S4 అని ఉంటాయండి ఇక్కడ కింద. అయితే మనకు AB అనేది నార్మల్ స్టిచ్చింగ్ వస్తుందండి. మనము నార్మల్గా బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది వస్తుంది నార్మల్గా కుట్టుకోవడానికి. C మీద అయితే మనకు చీర కొంగులు పీకో ఫాల్స్ చేసుకోవడానికి, చీర అంచులు కుట్టడానికి C మీద పెట్టి కుడతామండి. ఈ DEFG అనే వాటికి ఇక్కడ మనకు కనిపిస్తుంది కదండి, ఇక్కడ వచ్చేసేసి CEFG అనేటివి ఇక్కడ ఇవ్వబడ్డ కుట్లండి. ఈ మిషన్కి ఇచ్చారు చూడండి, ఇక్కడ ఈ ఇవ్వబడ్డ కుట్లండి. ఈ కుట్లు కావాలంటే ఇక్కడ మనము D కావాలంటే D adjust చేసుకోవాలి, C కావాలి అంటే C అని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ EF కావాలంటే ఇట్లా దీన్ని ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ మనం ఈ కుట్లు కావాలన్నప్పుడు ఈ ఎంబ్రాయిడింగ్ స్టిచ్చింగ్స్ అన్నీ మనము కుట్టుకుంటామండి. ఇవి అడ్జస్ట్ చేసుకుంటాము.
ఈ బటన్లో. ఇప్పుడు ప్రస్తుతం నేను చీర ఫాల్స్ కుడుతున్నాను కాబట్టి, చీర అంచులు కుడుతున్నాను కాబట్టి ఇక్కడ వచ్చేసేసి నేను పైపింగ్ పీకో పాదం మాత్రమే ఇక్కడ యూజ్ చేశానండి ఈ మిషన్కి. ఇది పీకో చేస్తుంది చీర అంచులు, అందువల్ల నేను ఈ పాదం మాత్రమే పెట్టాను. దీనికి నార్మల్ స్టిచ్చింగ్ పాదం ఈ విధంగా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మనం ఫిట్ చేస్తాము. ఇక్కడ నుంచి సూది బెజ్జం అనేది ఇక్కడ నుంచి మనకు రన్ అవుతుంది. ఇది నార్మల్ స్టిచ్చింగ్ పాదం అండి. ఈ మిషన్కి నార్మల్ స్టిచ్చింగ్ పాదం ఇది. ఇది వచ్చేసేసి పైపింగ్ పాదం. ఇది సింగిల్ పాదం అండి, పైపింగ్ పాదము. ఇది వచ్చేసేసి శారీ మీద ఫ్లవర్స్ డిజైన్స్ ఏదన్నా వేసుకోవాలి అనుకున్నప్పుడు ఎంబ్రాయిడింగ్ పాదం అండి. ఇది ఎంబ్రాయిడింగ్ చేసుకుంటాం దీంతో. ఈ విధంగా ఉంటుంది ఎంబ్రాయిడింగ్ పాదం ఇది. ఇది బటన్స్ కుడతారండి. ఈ పాదంతో మనం బటన్ స్టిచ్చింగ్ చేసుకుంటాము. ఈ పాదంతో కాజా కుడతామండి. కాజా మరియు బటన్స్ కూడా కుడతాము ఈ పాదంతో. ఇది వచ్చేసి స్క్రూ డ్రైవర్లా వర్క్ చేస్తుందండి. ఇది దీంట్లో అంతా స్టీల్ ఉంటుంది కాబట్టి ఈ స్టీల్కి ఇక్కడ మనకు స్క్రూ ఉపయోగించొద్దండి. దీంతోనే వీటి స్క్రూలు ఓపెన్ చేసుకోవచ్చు, ఫిట్ చేసుకోవచ్చు. ఇది ఎక్కువగా దీన్ని మనం పాదాలు మార్చుకోవడానికే ఉపయోగిస్తామండి. ఇక్కడ పాదాలంటే ఇవండి. ఇది పాదాలు దగ్గర ఇక్కడ స్టీల్ది ఉంటుంది కాబట్టి పాదం మార్చుకోవడానికి ఇక్కడ మెయిన్ మనం పాదాలు మార్చేటప్పుడు దీనికి లూజ్ చేస్తాము, ఈ నట్టుకి టైట్ చేస్తాము. దానికోసమే మెయిన్గా ఈ స్క్రూని ఇచ్చారండి. మనం ఏ పాదం కావాలంటే ఆ పాదం మార్చుకోవాలి అనుకున్నప్పుడు దీంతో ఈ స్క్రూని లూజ్ చేసి పాదాలు మార్చుకోవడానికి మాత్రమే ఇది మెయిన్గా ఇచ్చారండి. వేరే స్క్రూలు దీనికి యూజ్ చేయకూడదు. తర్వాత వీటి యొక్క బాబిన్స్ మొత్తం ఈ విధంగా ఉంటాయండి. మొత్తం ప్లాస్టిక్ బాబిన్స్ ఉంటాయండి వీటికి ఈ విధంగా. ఇవి వీటితో పాటు వచ్చినవండి ఇవన్నీ.
తర్వాత వచ్చేసేసి మనం దీనికి ఓపెన్ చేస్తే ఇక్కడ కింద ఇక్కడ అడుగులో ఇది వచ్చేసేసి హైట్ 3.5 ఉంటుందండి హైట్. ఈ లెంత్ వచ్చేసేసి వెడల్పు లెంత్ వచ్చేసి 5 ఉంటుందండి. 5 లెంత్ వెడల్పు ఉంటుంది. హైట్ వచ్చేసేసి 3.5 ఉంటుంది. ఇది మనం ఇలా ఓపెన్ చేస్తే లోపల ఇంకో బాక్స్ ఉంటుందండి. ఈ బాక్స్ని కూడా ఓపెన్ చేస్తే ఇక్కడ మనం కేస్ని ఫిట్ చేస్తాం. మిషన్ యొక్క బాబిన్ మరియు కేస్ని ఫిట్ చేస్తాం. ఇగో ఇక్కడ దీంట్లో ప్లాస్టిక్ బాబిన్ ఉందండి. ఈ బాబిన్కి మనము థ్రెడ్ని చుట్టేసేసేసి తర్వాత ఇగో ఈ కేసులో ఈ కేసు వచ్చి ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా కేసు ఉంటుందండి. ఈ కేసులో మనము ఈ బాబిన్ని పెట్టేసేసేసి దారం పైకి లాగేసి ఈ కేసుని ఇక్కడ మనం ఫిట్ చేస్తాం. ఈ విధంగా ఫిట్ చేసిన తర్వాత ఇది మళ్ళీ ఇక్కడ దీనికి క్లోజ్ చేస్తాం. చూడండి, ఇక్కడ కేసు ఉంది, లోపల కేసు పెట్టేసేసేసి ఇది ఫిట్ చేస్తాం. ఫిట్ చేసిన తర్వాత మళ్ళీ దానిపైనుంచి ఇది ఫిట్ చేసేస్తాం. ఇక్కడ ఇలా మూసేస్తాం. మూసేసిన తర్వాత ఈ లెంత్ ఇలాగే ఉంటుంది. దీనిపైన ఇక్కడ నుంచి మనం స్టిచ్చింగ్ చేస్తాము. మరి ఇంకోటి ఏంటంటే మనం దారం ఎలా పెట్టుకుంటాము, దారం అనేది చూడండి, ఇక్కడ నేను ఈ స్టాండ్కి ఇక్కడ రెండు ఇచ్చారు, 1 2. దీనికి నేను దారం ఇలా రీల్ పెట్టేసేసేసి ఇక్కడ ఒక హుక్ లాగా ఉంటుంది. ఈ హుక్ నుంచి తీసుకొని ఇదిగో ఈ లైన్లో తీసుకొస్తున్నాను నేను. ఈ లైన్ నుంచి మళ్ళీ కింది నుంచి మళ్ళీ ఇక్కడ తీసుకొస్తున్నాను. ఇక్కడ తీసుకొచ్చి ఈ హుక్లో అమరుస్తున్నాను. ఇక్కడ కూడా ఇంకో హుక్ ఉందండి. ఈ హుక్ నుంచి మళ్ళీ ఇదే దీంట్లో నుంచి మళ్ళీ కిందికి వచ్చేస్తాను. కిందికి వచ్చేసేసి సూదికి ఈ థ్రెడ్ అనేది సూదికి పెడతాను ఈ విధంగా.
సూదికి పెట్టి తర్వాత నేను ఇక్కడ ఒక బటన్ ఉందండి, ఇక్కడ ఇటు చూడండి, ఇక్కడ ఈ బటన్ వచ్చేసేసి మనము ఇలా లాగితే ఇక్కడ పాదం అనేది రన్ అవ్వదు. ఇది లోపలికి పెట్టేస్తే ఇక్కడ పాదం అనేది ఇక్కడ సూది మరియు ఈ పాదం రన్ అవుతుంది. ఇది ఏవి ఎందుకంటే ఓపెన్ చేయడం వల్ల అంటే ఇక్కడ మనము బాబిన్లోకి ఇక్కడ మనము థ్రెడ్ చుడతాము. చుట్టిన తర్వాత ఇది ఇలా బయటికి లాగేసి చుట్టాలి. అయితే ఇక్కడ ఇది రన్ అవ్వదు, ఓన్లీ బాబిన్లో దారం మాత్రమే చుట్టడానికి ఇక్కడ రన్ అవుతుంది. ఇక్కడ బాబిన్ చుట్టేసిన తర్వాత దీనికి మనము మళ్ళీ లోపలికి ఇట్లా పెట్టేయాలి. పెట్టేస్తేనే మనకి ఇక్కడ మిషన్ యొక్క పాదం రన్ అవుతుంది. ఇక్కడ మిషన్ యొక్క పాదం మనకు స్టిచ్చింగ్ అనేది వస్తుంది. ఇక్కడ ఇది వచ్చేసేసి ఇక్కడ మనం ఈ పాదానికి పైకి కిందికి లేపడానికి ఇది సహాయం పడుతుందండి. ఇక్కడ ఇది వచ్చేసేసి ఇలా పైకంటే పాదం పైకి లేస్తుంది, కిందికంటే కిందికి వస్తుంది అనమాట, పాదం కింద కూర్చుంటుంది అనమాట. ఇప్పుడు మనం పీకోకి చూడండి, నేను ఇక్కడ మీకు దగ్గర ఉండి చూపిస్తున్నాను.